హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు చాలా చాలా స్పెషల్ వీడియో అనమాట, బాయ్స్ మీకోసమే అనమాట. సో ఎందుకు ఈ వీడియో అంటే చాలామంది అబ్బాయిలకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అబ్బాయిలకి హెల్ప్ అయ్యే వీడియో అని మనం ఈజీగా చెప్పుకోవచ్చు ఈ వీడియో అనేది. ఎందుకంటే మీరు అందరు టైటిల్ చూసారు కదా, చాలా చాలా ఎక్సైటెడ్గా ఉంటారు కాబట్టి నేను కూడా లేట్ చేసుకోకుండా టాపిక్ స్టార్ట్ చేస్తాను. కాకపోతే ఎప్పటిలాగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ కూడా పెట్టేసేయండి. సో మీకు బాగా పరిచయం అయిన అమ్మాయిలు మీతో క్లోజ్గా ఉంటూ మీతో బాగా మాట్లాడుతూ సడన్గా మిమ్మల్ని దూరం పెట్టేస్తూ ఉంటారు. అంటే ఇలా మంచిగా ఉంటూ సడన్గా దూరం పెట్టినప్పుడు, వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి కాల్స్ రానప్పుడు, ఎలాంటి టెక్స్ట్ రానప్పుడు చాలామంది అబ్బాయిలు చాలా ఓవర్గా ఫీల్ అయిపోతూ ఉంటారనమాట. ఎవరైనా నార్మల్గా కొంచెం మనకి మంచిగా అలవాటైన పర్సన్స్ కొంచెం సడన్గా అవాయిడ్ చేశారు అంటే ఎవరికైనా కామన్గా అనిపిస్తూ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే అది మీకు ఒక ఫ్రెండ్షిప్లో కావచ్చు, ఒక లవ్లో కావచ్చు. మ్యాక్సిమం నేను ఈరోజు లవ్ గురించే మాట్లాడుతున్నాను అనుకోండి. బట్ మీ రిలేషన్లో మంచిగా మూవ్ అవుతూ ఉన్న టైంలో ఒక్కసారిగా అమ్మాయిలు మిమ్మల్ని దూరం పెడుతున్నారు అంటే ఖచ్చితంగా కొన్ని కారణాలు ఉంటాయంట. ఆ కారణాలు ఏంటో నేను చెప్తాను. అంటే ఎందుకు రెస్పాండ్ కావట్లేదు, లేదా ఇంకేమైనా రీజన్స్ వల్ల మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారా అని చెప్పడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి. బట్ అవి వన్ బై వన్ మీతో చెప్పేస్తాను. ఇంకా లేట్ చేసుకోకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. ఎప్పుడు కూడా అబ్బాయిలు మీరు చేస్తున్న ఒక మిస్టేక్ ఏంటి అంటే మీరు ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటారు మీ గర్ల్ ఫ్రెండ్తో, బట్ మాట్లాడేటప్పుడు అవతల మీ పార్ట్నర్కి ఏ మాత్రం ఛాన్స్ ఇవ్వకుండా మాట్లాడుతూ ఉంటారు కొంతమంది అబ్బాయిలు అనమాట. అంటే వాళ్ళకి తోచినట్లుగా, వాళ్ళకి నచ్చినట్లుగా, వాళ్ళకి చెప్పాలి అనిపించింది మొత్తం మాట్లాడేస్తూ ఉంటారనమాట. చిన్న గ్యాప్ కూడా ఇవ్వరు, అవతల వాళ్ళు మాట్లాడటానికి ఛాన్స్ కూడా ఇవ్వరు అనమాట. ఇలా మీ ఇష్ట ప్రకారంగా మీకు నచ్చినట్లుగా మీరు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు అనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తూ ఉంటుందంటే చాలా బోరింగ్గా అనిపిస్తుందండి. నిజంగా చెప్తున్నాను. అంటే ఎప్పుడు కూడా మనం మాట్లాడుతున్నప్పుడు అవతలి వాళ్ళకి కూడా ఛాన్స్ ఇవ్వాలి మాట్లాడటానికి. అలాగే మనం మాట్లాడేటప్పుడు కూడా అవతలి వాళ్ళు ఇంట్రెస్ట్గా వింటున్నారా లేదా అనేది కూడా అబ్జర్వ్ చేసుకోవాలి అనమాట. బట్ అది పట్టించుకోకుండా మీ పాటికి మీరు మాట్లాడేస్తూ ఉన్నారు అనుకోండి, ఖచ్చితంగా ఒక బోరింగ్ స్టార్ట్ అవుతుంది గర్ల్స్కి. అలా వాళ్ళకి స్టార్ట్ అయింది అంటే వన్స్ ట్వైస్ చూస్తారు వాళ్ళు, ఓకే. బట్ ఎప్పుడు ఇంకా కామన్గా ఇలాగే మీరు మాట్లాడేస్తూ ఉన్నారు అనుకోండి, సో వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఇన్సెక్యూర్ ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. మీతో అంత కంఫర్ట్గా లేదు అని కానీ, మీతో అంత హ్యాపీగా లేదు అని కానీ ఒక నెగిటివ్ ఫీలింగ్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఆ ఫీలింగ్ స్టార్ట్ అయింది అంటే ఖచ్చితంగా మిమ్మల్ని పక్కన పెట్టేస్తూ ఉంటారనమాట. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటి అంటే మీతో చెప్పిన విషయాలు మీరు ఇంకొకరితో చెప్పారు అని ఏ మాత్రం అమ్మాయిలకి తెలిసినా కూడాను మిమ్మల్ని దూరం పెట్టేస్తారు, అస్సలు ఆలోచించరు. ఎందుకంటే ఏ అమ్మాయి కూడాను తన పర్సనల్స్ షేర్ చేసుకుంటుంది అంటే ఎంత ట్రస్ట్ చేస్తేనే, ఎవరితో పడితే వాళ్ళతో పర్సనల్స్ షేర్ చేసుకోరు గర్ల్స్. అది కూడా బాయ్స్ అంటే ఓకే షేర్ చేసుకుంటారేమో, కానీ గర్ల్స్ తొందరపడి ఎవరితోనూ షేర్ చేసుకోరు. అలాంటిది మీతో వాళ్ళకి సంబంధించిన విషయాలు ఏమైనా షేర్ చేస్తున్నప్పుడు అంటే నమ్మితేనే షేర్ చేస్తారు కదా, మీరు ఎవరితో అలా చెప్పరు అని కానీ, లేదా చెప్పుకుంటే కొంచెం పెయిన్ తగ్గుతుంది అని కానీ, లేదా మీరు ఏదైనా హెల్ప్ చేస్తారు అని కానీ ఏదో ఒక రీజన్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. బట్ అలా షేర్ చేసినప్పుడు అవి మీరు తీసుకుని వెళ్ళి ఇంకొకరితో షేర్ చేశారు అనుకోండి, ఆ విషయం మీ గర్ల్ ఫ్రెండ్కి ఏమాత్రం తెలిసినా కూడాను మిమ్మల్ని పక్కన పెట్టేస్తారు, పక్కగా అవాయిడ్ చేసేస్తారు అనమాట. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయం. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఏంటంటే అమ్మాయిల కాల్స్ కానీ మెసేజెస్ కానీ మీరు రెస్పాండ్ అవ్వలేదు అంటే ఖచ్చితంగా అవాయిడ్ చేసేస్తారు. ఇది వాళ్ళు కొన్ని రోజులు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఏదో ఒక్కసారితో అవాయిడ్ చెయ్యరు, కొన్ని రోజులు చూస్తూ ఉంటారనమాట. వాళ్ళ కాల్స్కి మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వాళ్ళు మెసేజ్ చేసినప్పుడు మీరు వెంటనే రెస్పాండ్ అవుతున్నారా లేదా, లేదంటే కొంచెం కేర్లెస్గా బిహేవ్ చేస్తున్నారా అనేది కొద్ది రోజులు వాళ్ళు ఖచ్చితంగా అబ్జర్వ్ చేస్తారు. బట్ మీరు అలా అంటే మీరు కొంచెం సరిగ్గా రెస్పాన్స్ ఇవ్వకుండా కొంచెం కేర్లెస్గా బిహేవ్ చేస్తూ ఉన్నారు అనుకోండి, పక్కాగా గుర్తుపెట్టుకోండి, ఏదో ఒక రోజు ఆ అమ్మాయి మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంది అనమాట. సో ఒక్కసారిగా అవాయిడ్ చేయకపోయినా మెల్లమెల్లగా మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ వెళ్తారు. ఇది చాలామంది విషయాల్లో జరిగింది. సో కాబట్టి ఇలాంటి విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి వాళ్ళు మీతో ఒక అనీజీగా ఫీల్ అవుతున్న, ఒక కంఫర్ట్ జోన్ లేదు అని వాళ్ళకి అనిపించిన. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆలోచనలు అనమాట. అబ్బాయిల ఆలోచనలకి అంటే ఆ అమ్మాయి ఆలోచనలకి డిఫరెంట్ ఉంది అనిపిస్తుంది. అంటే ఎప్పుడు కూడా గర్ల్స్ ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్కి దగ్గరగా ఉండే వాళ్ళకి కొంచెం దగ్గరైపోతూ ఉంటారు అనమాట. సో వాళ్ళ ఆలోచనలు వాళ్ళ ఇష్టాలను బట్టే ఎదుటి వాళ్ళని కొంచెం అట్రాక్ట్ చేసుకుంటూ ఉంటారు, దగ్గర అవుతూ ఉంటారు. బట్ వాళ్ళ థాట్స్కి వీళ్ళ థాట్స్కి డిఫరెంట్ ఉంది అని అనిపించింది అనుకోండి, ఖచ్చితంగా మీకు బ్రేక్ చెప్పే టైం దగ్గర పడింది. ఎందుకు అంటే చెప్పాను కదా, సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే రిలేషన్లో సో తన మైండ్ సెట్కి నా మైండ్ సెట్కి అస్సలు సూట్ అవ్వట్లేదు, ఫ్యూచర్లో కలిసి ఉన్నా కూడా ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనే కొన్ని కొన్ని థాట్స్ వల్ల ఏమవుతుంది అంటే అమ్మాయిలకు సడన్గా మీకు బ్రేక్ చెప్పే ఛాన్స్ కూడా ఉంటుంది అనమాట. అండ్ మెల్లగా మిమ్మల్ని దూరం పెట్టే ఛాన్స్ కూడా ఎక్కువగానే ఉంటుంది అనమాట. ఎందుకంటే ప్రజెంట్ చాలామంది అమ్మాయిలు చాలా క్లారిటీగా ఉంటున్నారనమాట. అంటే పార్ట్నర్ మంచిగా ట్రీట్ చేయాలి అని కానీ, ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవాలి అని కానీ, ఇలా కొన్ని కొన్ని థాట్స్ ఉన్నప్పుడు వాటికి తగ్గట్టుగా లేరు అనుకోండి, అమ్మాయిలు కొంచెం ఈజీగా బ్రేక్ చెప్పి వెళ్ళిపోతున్నారు అనమాట. అలాగే ఏంటంటే ఇక్కడ విషయం ఏమిటి అంటే చిన్న చిన్న విషయాలు అనే కాదండి, అబ్బాయిల సైడ్ నుంచి ఏదైనా నెగిటివ్గా ఉంది అని వాళ్ళకి ఏమాత్రం అనిపించినా కూడాను సో అలాంటి వాళ్ళతో లైఫ్ అనేది అంత బాగుండదు అనే కాన్సెప్ట్తో అమ్మాయిలు దూరం పెట్టేస్తున్నారు అనమాట. సో కాబట్టి గర్ల్స్ ఎలాంటి వాళ్ళు అనేది కొంతవరకు మీకు ఒక ఐడియా వచ్చింది అనుకుంటున్నాను. కాబట్టి అబ్బాయిలు ఇలాంటి విషయాల్లో చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకు అమ్మాయిలు దూరం పెట్టేస్తున్నారు మమ్మల్ని, ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు అంటే ఎవరు ఎవరిని ఊరికే దూరం పెట్టరు, కొన్ని రీజన్స్ ఉంటాయి. ఆ రీజన్స్ ఏంటి అనేది మీరు తెలుసుకోగలిగితే మీలోనే కొన్ని అంటే I think నేను ఇది మార్చుకోవాలి అనుకుంటే మీరు మార్చుకోవచ్చు, లేదా ఏదన్నా మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవాలి అనుకున్నా సాల్వ్ చేసుకోవచ్చు అనమాట. కానీ దూరం పెడుతున్నారంటే పక్కాగా రీజన్స్ అయితే ఉంటాయండి, ఊరికే ఎవరిని దూరం పెట్టరు, ఇది తెలుసుకోండి ఫస్ట్ మీరు. ఆ తర్వాత మెయిన్గా విషయం ఏమిటి అంటే వన్స్ ఒక అమ్మాయి అబ్బాయిని దూరం పెట్టింది అంటే ఫస్ట్ దూరం పెట్టారు అని బాధపడే కన్నా కూడాను ఎందుకు దూరం పెట్టారు అనే విషయం తెలుసుకోండి. ఎందుకంటే ఆ విషయం తెలుసుకోగలిగితే ప్రాబ్లం ఈజీగా సాల్వ్ అయిపోతుంది అనమాట. ఆ ప్రాబ్లం తెలియకుండా మీరు పెయిన్ తీసుకుంటానో లేకపోతే మీరు కోప్పడితేనో మీరు పగ ప్రతీకారాలు పెంచుకుంటేనో ఏమాత్రం యూజ్ అయితే ఉండదు దానివల్ల. సో ఇంకా అవతల వాళ్ళు డిస్టర్బ్ అవటము లేకపోతే ఇంకా మీ పైనే అమ్మాయిలకి నెగిటివ్ ఫీలింగ్ స్టార్ట్ అయిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉంటుందన్నమాట. సో అలాంటి వాళ్ళని దూరం పెట్టడమే మంచిది అయింది అని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు గర్ల్స్. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొంచెం కేర్ తీసుకోండి అబ్బాయిలు. ఎందుకు అమ్మాయిలు సడన్గా అవాయిడ్ చేస్తున్నారంటే రీజన్స్ తెలుసుకొని ఫస్ట్ దాన్ని సాల్వ్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇవన్నమాట వీడియో కూడా ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you so much friends. మనం మరొక వీడియోతో కలుద్దాం. Take care, bye bye.